హాయ్ అండి, welcome to Pujari Chamundeswari channel. మనం డే ఫైవ్లో సవర్ణ దీర్ఘ సంధికి సంబంధించి మన పదవ తరగతిలో టెక్స్ట్ బుక్ మొత్తం కలిపి పదహారు ఉన్నాయని చెప్పాను. అది ఒక కథలాగా అవి చెప్పాను. ఈరోజు నేను డే సిక్స్లో గుణ సంధికి సంబంధించినటువంటి ఏవేవి ఉన్నాయి, గుణ సంధికి సంబంధించినటువంటి పదాలు మన యొక్క పదవ తరగతిలో మొత్తం ఎన్ని ఉన్నాయి, అవి ఏవి అని ఈరోజు మనము తెలుసుకుందాము. సాధారణంగా గుణసంధిని మనం ఎలాగ గుర్తుపట్టు పెడతామంటే ఏఓఆర్లను గుణములు అని అంటారు. అది అందరికీ తెలిసిన విషయమే. ఏఓఆర్లను గుణములు అని అంటారు. మరి గుణసంధిని ఒక పదం చూడగానే అది గుణసంధ కాదా అని ఎలా గుర్తుపట్టాలంటే ఇచ్చినటువంటి పదంలో ఓత్వన దీర్ఘము, ఏత్వన దీర్ఘము, షా వచ్చిందనుకోండి, షా ఒత్తు వస్తే అది గుణసంధి అని మనము సులభంగా గుర్తుపట్టవచ్చు. ఇక్కడ చూడండి, ఏత్వన దీర్ఘము, ఓత్వన దీర్ఘము, షా ఒత్తు, ఈ మూడు ఉన్నాయంటే అది గుణసంధి అని మనం కళ్ళు మూసుకొని మరీ పెట్టవచ్చు. ఎందుకంటే సవర్ణ దీర్ఘ సంధిలో అయినా మనము అవి సంస్కృత పదాల, తెలుగు పదాల అనేటువంటి సందేహం అనేది ఉంటుంది. కానీ మనకి గుణసంధి అనేది సంస్కృత పదం అయినప్పటికీ మనకి పదాలలో ఖచ్చితంగా రెండు కూడా సంస్కృత పదాలే ఉంటాయి. కానీ ఇక్కడ ఏ త్వన దీర్ఘము, ఓ త్వన దీర్ఘము, కాలుబట్టే షా అవుతుంది అనుకోండి, షా ఒత్తు, మీరు దాన్ని గుణసంధి అని పెట్టండి. మరి ఇప్పుడు మన యొక్క పదవ తరగతిలో ఎన్ని గుణసంధికి సంబంధించినటువంటి పదాలు ఉన్నాయంటే మొత్తము కేవలం ఎనిమిదే ఎనిమిది ఉన్నాయి. అవి కూడా మొత్తము ఓత్వన దీర్ఘము, ఓత్వన దీర్ఘం ఉన్నటువంటి పదాలే మనకు ఏడు వరకు ఉన్నాయి. కేవలం ఒకటి మాత్రమే ఏత్వన దీర్ఘము సంబంధించినటువంటి పదాలు పదము ఉంది. ఇప్పుడు మనము మొట్టమొదటిది విజ్ఞానోన్నతి. చూసారా, విజ్ఞానోన్నతి. ఈ పదం చూసిన వెంటనే మీకు ఇక్కడ చూడండి ఏమొచ్చింది, ఓత్వన దీర్ఘం వచ్చింది. అంటే ఓత్వన దీర్ఘం వస్తేనే అది ఏ సంధి, గుణసంధి. ఎందుకంటే ఏఓఆర్లను మనము గుణములు అంటాం కాబట్టి దాన్ని ఓత్వన దీర్ఘం వచ్చిన వెంటనే దాన్ని మీరు గుణసంధి అని గుర్తుపట్టవచ్చు. మరి దాన్ని ఎలా విడదీయాలి అంటే విజ్ఞాన ప్లస్ ఉన్నతి.
విజ్ఞాన ప్లస్ ఉన్నతి. మనకు గుణసంధిలో పూర్వపదంలో ఎప్పుడు కూడా ఏముంటుంది? ఆ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూసారా, ప్లస్ గుర్తుకి ముందున్న దాన్ని మనం పూర్వపదము అంటాము, అవతల ప్లస్ గుర్తుకి అవతలున్న దాన్ని ఉత్తర పదము అని అంటాము. ఇక్కడ విజ్ఞానోన్నతి అనే పదాన్ని విడదీసినప్పుడు విజ్ఞాన అనేది పూర్వపదం అవుతుంది, ఉన్నతి అనేది ఉత్తర పదము అవుతుంది. మనకు గుణసంధిలో ఎప్పుడు కూడా పూర్వపదంలో ఆ మాత్రమే వస్తుంది. ఇప్పుడు విజ్ఞాన అనండి, నాలో ఏముంది? ఆ ఉంటుంది కదా. మరి ఉత్తర పదంలో ఏమొస్తాయంటే ఈ ఊరులు వస్తాయి. కానీ మనకి ఎక్కువగా ఓత్వన దీర్ఘమే ఉంది కాబట్టి ఓత్వన దీర్ఘం వచ్చినప్పుడు మాత్రము ఊ వస్తుంది. ఉత్తర పదంలో ఓత్వన దీర్ఘానికి ఊ అనేది వస్తుంది. విజ్ఞానోన్నతి, విజ్ఞాన ప్లస్ ఉన్నతి, విజ్ఞానోన్నతి, గుణసంధి. నెక్స్ట్ వచ్చేసి నిష్ఠూరోక్తులు. నిష్ఠూరోక్తులు ఈ పదాన్ని చూసినట్లయితే కూడా చూడండి, మనకు ఇక్కడ చూసారా రాకు ఏమో ఏమొచ్చింది? రాకు ఓత్వన దీర్ఘం అనేది వచ్చింది. మరి ఓత్వన దీర్ఘం వచ్చినప్పుడు ఖచ్చితంగా అది ఏ సంధి అవుతుంది? గుణసంధే అవుతుంది. మరి మాకు ఈ ఓత్వన దీర్ఘం వచ్చిన వెంటనే మీరు గుణసంధి అని గుర్తుపెట్టినారు. మరి విడదీసేకి రానప్పుడు ఏం చేయమని చెప్పాను? పూర్వపదంలో ఎప్పుడు కూడా ఎవరు వస్తారని చెప్పినాను. కాబట్టి రోని మనం రాలాగా మార్చుకోవాలి. ఎందుకంటే రా అన్నప్పుడు ఏమొస్తుంది మనకు? ప్రొనౌన్సియేషన్ ఆ అనేది వస్తుంది. కాబట్టి నిష్ఠూరా ప్లస్ ఉక్తులు నిష్ఠూరోక్తులు, నిష్ఠూరా ప్లస్ ఉక్తులు నిష్ఠూరోక్తులు, ఇది కూడా గుణసంధే. తర్వాత మూడో పదాన్ని చూసినట్లయితే ధీరోత్తముడు. ధీరోత్తముడు మనం ఇక్కడ కూడా ఓత్వన దీర్ఘం అనేది వచ్చింది కదా. ఓత్వన దీర్ఘం వస్తే గుణసంధి. మనం దాన్ని ఆ ఉంటుంది కాబట్టి పూర్వపదంలో ధీరా ప్లస్ ఉత్తముడు ధీరోత్తముడు గుణసంధి. మహోత్కృష్ణ, మహోత్కృష్ట, ఇది కూడా అంతే. మహోత్కృష్ట అడగొచ్చు, మహోత్కృష్ణ కూడా అడగొచ్చు. ఏది అడిగినా మీరు మహా ప్లస్ ఉత్కృష్ట. మహోత్కృష్ట అంటే ఎలా విడదీస్తారు? ఓ వచ్చింది కాబట్టి మహా ప్లస్ ఉత్కృష్ట మహోత్కృష్ట గుణసంధి. తర్వాత ఉన్నతోన్నత, ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత, ఇది కూడా గుణసంధి. చూసారా, ఫస్ట్ నుంచి కూడా ఒకటోది, రెండోది, మూడోది, నాలుగోది, ఐదోది, అన్నిట్లో ఆరోది, వీటన్నిటిలో కూడా మనకి ఓత్వన దీర్ఘమే మనకు కనిపిస్తుంది. ఓత్వన దీర్ఘం కనిపిస్తేనే మీరు ఏం చేయాలి? అది గుణసంధి అని పెట్టాలి. తర్వాత స్వోత్కర్ష, దాన్ని ఎలా విడదీస్తాము? ఓత్వన దీర్ఘం వచ్చినప్పుడు మనం ఆలాగా మార్చుకోవాలి కాబట్టి స్వ ప్లస్ ఉత్కర్ష స్వోత్కర్ష, ఇది కూడా గుణసంధి. తర్వాత యుద్ధోన్మాది, దో కూడా ఏమొచ్చింది? ఓత్వన దీర్ఘమే వచ్చింది. ఓత్వన దీర్ఘం వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? దాన్ని ఆ ప్రొనౌన్సియేషన్ వచ్చేలాగా యుద్ధోన్మాది అంటే యుద్ధ ప్లస్ ఉన్మాది యుద్ధోన్మాది, ఇది గుణసంధి. తర్వాత చివరనిది ఇదొక్కటే ఏత్వన దీర్ఘం వచ్చినది వచ్చింది మనకు వెంకటేశ, వెంకట ప్లస్ ఈశ వెంకటేశ. మరొకసారి గుణసంధిని మీరు ఎలా గుర్తుపడతారంటే ఏత్వన దీర్ఘము, ఓత్వన దీర్ఘము, షావత్తు కదా. ఈ మూడు వచ్చినాయంటే ఏఓఆర్లను గుణములు అంటారు. ఇవి వచ్చినాయంటే మీరు గుణసంధిని సులభంగా గుర్తుపట్టవచ్చును. మరి ఇప్పుడు మనకు పదవ తరగతిలో మొత్తం కూడా గుణసంధికి సంబంధించిన Text book మొత్తం కలిపి కూడా కేవలం ఎనిమిది మాత్రమే ఉన్నాయి. ఆ ఎనిమిదిలో కూడా ఏడు మొత్తం ఏడు పదాలు కూడా ఓత్వన దీర్ఘం వచ్చిన పదాలే ఉన్నాయి. కాబట్టి ఓత్వన దీర్ఘం వచ్చినప్పుడు ఉత్తర పదంలో ఊ వస్తుంది, పూర్వపదంలో ఏమొస్తుంది? ఏ దానికైనా సరే ఆ మాత్రమే వస్తుంది. కాబట్టి మీరు ఓత్వన దీర్ఘానికి ఊ అనేది వస్తుంది, ఏత్వన దీర్ఘానికి ఈ అనేది వస్తుంది ఉత్తర పదంలోని, గుర్తుపెట్టుకోండి. మరొకసారి ఈ పదాలన్నీ చెప్తాను. విజ్ఞానోన్నతి, విజ్ఞాన ప్లస్ ఉన్నతి విజ్ఞానోన్నతి. నిష్ఠూరోక్తులు, నిష్ఠూర ప్లస్ ఉక్తులు నిష్ఠూరోక్తులు. ధీరోత్తముడు, ధీరా ప్లస్ ఉత్తముడు ధీరోత్తముడు. మహోత్కృష్ట, మహా ప్లస్ ఉత్కృష్ట మహోత్కృష్ట. ఉన్నతోన్నత, ఉన్నత ప్లస్ ఉన్నత ఉన్నతోన్నత గుణసంధి. స్వోత్కర్ష, స్వ ప్లస్ ఉత్కర్ష స్వోత్కర్ష. నెక్స్ట్ యుద్ధోన్మాది, యుద్ధ ప్లస్ ఉన్మాది యుద్ధోన్మాది, ఇది కూడా గుణసంధి. వెంకటేశ, వెంకట ప్లస్ ఈశ వెంకటేశ, ఇదొక్కటే చూడండి బాగా గమనించండి, దీనికి ఒక్కటే ఏత్వన దీర్ఘం వచ్చింది టాకి కదా. కాబట్టి పూర్వపదంలో వెంకట వచ్చింది, ఉత్తర పదంలో మాత్రం ఈ వచ్చింది, ఈశ, వెంకట ప్లస్ ఈశ వెంకటేశ. ఇలా మీరు ఏ యొక్క సంధి యొక్క పదాలని ఆ సంధికి విడదీసుకుంటూ డివైడ్ చేసుకుంటూ చదివితే చాలా ఈజీగా మీరు సగాని సగము గుర్తుపెట్టుకోవచ్చు. మనకు సంస్కృత సంధుల్లో సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి ఇవి ఉన్నాయి, రెండు అయిపోయినాయి. సవర్ణ దీర్ఘ సంధి పదహారు ఉన్నాయి, గుణ సంధి ఎన్ని ఉన్నాయి? కేవలం ఎనిమిది మాత్రమే ఉన్నాయి.
అర్థమైంది కదండి? గుణసంధిని మీరు చాలా సులభంగా ఓత్వన దీర్ఘము ఏత్వన దీర్ఘము ఉన్నటువంటి పదాలు మాత్రమే ఉంటాయి పదవ తరగతిలో. మనకు ష ఒత్తు అనేది లేవు కాబట్టి ఈ ఎనిమిదిని బాగా గుర్తుపెట్టుకోండి. విజ్ఞానోన్నతి, నిష్ఠూరోక్తులు, ధీరోత్తముడు, మహోత్కృష్ట, ఉన్నతోన్నత, స్వోత్కర్ష, యుద్ధోన్మాది, వెంకటేశ. అర్థమైంది కదండి? డే సిక్స్లో మనకి ఈరోజు మనము గుణసంధికి సంబంధించినటువంటి పదాలన్నీ కూడా చెప్పుకున్నాము. మన నెక్స్ట్ క్లాస్లో మనము వేరే సంధి గురించి చెప్పుకుందాము.